హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు ఒక కిలో మటన్ ఒక కిలో రైస్ వేసి అయితే మటన్ బిర్యానీ అయితే చేయబోతున్నానండి. అందుకోసం కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. అందులోనూ కట్టెల పొయ్యి మీద అయితే చేయబోతున్నాను, మా పల్లెటూరు స్టైల్లో. వచ్చేయండి. వెలిగించుకున్నానని అండి. మంట బాగా వెలిగే లోపల మనకు కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. కేజీ మటన్ అండి, కుక్కర్లో అయితే ఉడికించుకున్నాను. ఎందుకంటే అలాగే మటన్ ఉడకదు కాబట్టి కాస్త గట్టిగా ఉంటుందని. ఆనియన్స్ ఎర్రగడ్డలు అయితే కట్ చేసుకున్నాను. ఇది బిర్యానీ మసాలా అన్నమాట. స్పైసెస్, పచ్చిమిర్చి, టమోటా, అల్లం తెల్లగడ్డ పేస్ట్, ఉప్పు, నెయ్యి, పుదీనా, కొత్తిమీర లేదండి. ఇదైతే కారము, పసుపు, ధనియాల పొడి, మటన్ మసాలా, ఆయిల్ అన్నమాట. బిర్యానీ మసాలా లేదు, మా పక్క ఊర్లో తీసుకురావాలా, మా ఊర్లో అంగట్లేదు, అంగడి లేదు. ఇప్పుడు ఇదైతే పాత్ర అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం. వేడైంది. బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకుందామండి. చెక్క, లవంగాలు, జాపత్రి, బిర్యానీ ఆకు, ఇలాచి మొత్తం అయితే వేసుకొని బాగా వేయించుకుందాం. ఆనియన్స్ అయితే వేసుకునేతామండి, బాగా మగ్గించుకుందాం. ఎర్రగడ్డలు అయితే బాగా మగ్గిపోయాయి. ఇప్పుడైతే నెయ్యి కాస్త వేసుకుందాము. ఇది గడ్డ కట్టేసిందండి. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. ఓ పది పదహైదు పచ్చిమిర్చి ఉంటాయండి, వేసి అయితే వేపుకుందాం బాగా. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే బాగా మగ్గిపోయింది. పుదీనా అయితే వేసుకుందాం. ఇప్పుడైతే మనం ముందుగా ఉడికించుకున్న మటన్ అయితే వేసేసుకుందామండి. మటన్ కుక్కర్లో ఉడికించుకుంటే బిర్యానీలో తొందరగా ఉడికిపోతుంది. ఈ వాటర్ కూడా ఏం వేస్ట్ కాదు. ఈ వాటర్ని కూడా మళ్ళీ అందులోకి అయితే వేసేద్దాము. పేరు ఏమికా ఇప్పుడు ఇది చూడన్న, కృత్విక్ నేను కలిసి అయితే టమోటాలు వేస్తున్నాము మటన్ బిర్యానీకి. ఎట్లన్నా చేసుకుందాం మటన్ బిర్యానీ కృత్విక్? కలిపేసుకుందాం ఒకసారి, కలిపేసుకుందామా? ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. మా గౌను వారి మనవడండి.
మీ ఏం పేరు చెప్పు తాతయ్య పేరు.
మీ మమ్మీ పేరు చెప్పినానా?
తేజ. నా కూతురు పేరు కూడా తేజనే.
పాప పేరు చెప్పు.
మీ డాడీ పేరు?
పప్ప.
పప్ప. మీది మీదే ఊరు నాన్న?
పేరు మీ ఊరని చెప్పు. వీడియోలో వస్తావు చెంగుబళ్ళు అంట, వాడు చెంగుబళ్ళు చెప్పు.
చెంగువల్లేనా? షార్ట్. అమ్మమ్మ పేరు? అమ్మమ్మ పేరేమే? మీరంతా కట్లు పోయి మంట వేసింది వాళ్ళకి తెలియదేమో కదా.
వాళ్ళ ఇంట్లోనే చేసేది.
మేమైతే మళ్ళంకా ముందు కాలంలోకి వచ్చేసిందామప్ప.
కానీ ఇవి బిర్యానీ ఇవి ఎంత పొయ్యి మీద చేసుకునే టేస్ట్ బాగుండేది మనసా.
అవును, ఏమంటన్నా కానీక
సంగిటి బిర్యానీ పొయ్యి మీద.
ఉప్పు వేసి చేసుకుందామా? ఇప్పుడు తగినంత ఉప్పు అయితే వేసుకుందాం. మటన్ లేక కూడా వేసి ఉడికిచ్చాను కాబట్టి ఎక్కువ ఉప్పు అయితే అవసరం లేదండి.
నేను కూడా వస్తే పర్వాలేదులే, మా ఎన్ని చూస్తాను.
మనమనికి తినిపించుకోని వచ్చినది అక్క, అంటే కృత్విక్కి నాటి కోడిగుడ్లు కావాలని వచ్చిందండి.
ఇందా కోడిగుడ్లకు వచ్చింది అది.
మన కోడి ఇంకా పెట్టలేదు, పెడితే ఇస్తానని చెప్తే కదా నాయన, నీకు ఇస్తాలే ఈసారి పెడితే.
బాగుంది అప్పు మటన్ సూపర్ అని చెప్పు. వీడియో అని చెప్పు సూపర్ అని. ఇదే ఇట్లాను ఇదే సూపర్ అని చెప్పు.
ఇట్లనా ఇట్లనా ఇట్లా సూపర్ అనా సూపర్ అనా
చూడు పెద్దమ్మ చూపిస్తాను చెప్పు, సూపర్ అని చెప్పు. చెప్పు.
సూపర్ అన పోనీ.
వాడు కొంచెంసేపు ఉంటే మళ్ళీ కావాలంటే మీ ఇంట్లోనే ఉండిపోతాడు. కొంచెం
నువ్వు నువ్వు ఉంటావనుకో, తేజ నిన్ను బాగా చూసుకుంటుంది ఈడే. ఉంటావా?
జింజి జింజిపై లేచి వస్తాను పెద్దమ్మ అని చెప్పు.
ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, దాంతోపాటు కారం మిరప్పొడి. అంటే మా ఇంట్లో ఆడుకొచ్చిన మిరప్పొడి అయిపోయిందండి, అందుకు ప్యాకెట్ పొడి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం అంతే, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఎక్కువ కారం అయితే అవసరం లేదు. వేసి ఒకసారి బాగా వేపుకుందాం పచ్చివాసన పోయే వరకు. మంచి వాసన వస్తుందా కృత్విక్?
నోట్లో చెప్పు అవును పెద్దమ్మ అని.
అవునవును అవును
అవును అవును పెద్దమ్మ అని.
అవును. మా ఇంటి దగ్గరికి రా దినమ్ము, స్టేజ్ అని పంపిస్తాను రోజు, వస్తావా?
వస్తాను పెద్దమ్మ అని చెప్పు. వస్తాను.
తిను, తిన్నాను.
సరే పెద్దమ్మ జీ పోయి అని చెప్పు.
నీళ్ళు పోసేసుకుందామా బిర్యానీ కోసం? ఈ పాత్రతో ఒక పాత్ర బియ్యం అయితే తీసుకున్నాము, రెండు పాత్రలు నీళ్ళు అయితే పోసుకుంటాము.
చూడు నువ్వు
మటన్ కాబట్టి రెండు పాత్రలు పోసుకోవాలి. అదే చికెన్ అనుకోండి వన్ అండ్ హాఫ్ పాత్ర అంటే సరిపోయి ఉంటుంది.
ఎసరైతే పోసుకున్నాం కదా, బాగా ఉడికిపోయిందండి. మటను ఉడికింది, మనం కుక్కర్లో ఉడికించుకున్నాము, ఎసరు బాగా కాగిపోయింది కాబట్టి ఇప్పుడు మటన్ మసాలా అయితే వేసుకుందాము.
నువ్వు ఆడ కూర్చొని తినుకో వీడియోలో పడతావు, అదే ఆడ కూర్చో పడతాను.
ఇడుకుసో నొక్కుసో తిను. ఇప్పుడు బిర్యానీ మసాలా వేసుకుందామా? ఇప్పుడు బిర్యానీ మసాలా అయితే టెన్ రూపీస్ ప్యాకెట్ అండి, ఒక కిలోనే కాబట్టి సరిపోతుంది. మొత్తం వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందాము. ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత రైస్ అయితే వేసుకుందాం. మూత అయితే తీసుకుందామండి. తీసే బియ్యం వేసేసుకుందామా నాన్న? బియ్యం అయితే వేసేసుకుందాం. ఏమైంది? అది ఎసరు వేసేసుకుందాం. బియ్యం క్లీన్గా శుభ్రంగా అయితే వేసేసి ఒకసారి బాగా కలుపుకుందాము.
చెయ్యి కడుగులేదు కదా, ముట్టొద్దు. చెయ్యి కడిగేస్తాను, కళ్ళు ముట్టొద్దు.
బాగా కలిపి మూత అయితే పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక టెన్ మినిట్స్, లో ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే బిర్యానీ రెడీ అయిపోతుందండి. ఒకసారి అయితే మూత తీసేసుకొని చూస్తామండి. హై ఫ్లేమ్ మీదే ఉడికింది. ఇంకైతే లో ఫ్లేమ్ మీద అయితే ఒక పది నిమిషాలు ఉడికించుకుందాము. ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది రైస్. ఒకసారి బాగా కలుపుకునేసి ఇప్పుడైతే లో ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఇప్పుడు ఒకసారి మూత అయితే తీసి బాగా కలుపుకుందాము. కలుపుకున్నాను లేండి ఇంతకుముందు కూడా. ఇప్పుడు నిప్పులైతే వేసి ఓ ఫైవ్ మినిట్స్ అలాగే పెట్టుకుందాం, ఎందుకంటే మంట తగలకుండా. ఇలా నిప్పులు వేయడం వల్ల అంటే పొయ్యి మీద నుంచి పైన నుంచి క్లీన్గా ఉడికిపోతుంది. ఎక్కువ మంట పెట్టేసామనుకోండి పైన అలాగే ఉండిపోతుంది, కింద మెత్తగా అయిపోతుంది. కాబట్టి ఇలాగా నిప్పులేసి ఓ టెన్ మినిట్స్ అయితే ఇట్లాగే వదిలేతాము, ఏం చేసే పని లేదు మనము. తర్వాత అయితే దించి లాగించేయడమే. మటన్ బిర్యానీ స్మెల్ అయితే అదిరిపోతుంది. ఓకే, పది నిమిషాలు అయితే అయిపోయిందండి. మూత అయితే తీసుకుందాం. ఓ వావ్ వావ్ అనేలాగైతే వచ్చింది బిర్యానీ. నిజంగా చాలా బాగా వచ్చిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది నాకు తెలిసి. సూపర్గా ఉంది. ఇప్పుడైతే చేను దగ్గరికి తీసుకెళ్తామన్నాం, అక్కడైతే టేస్ట్ చెప్తాము.